హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కీర్తి శేషులు కేశంశెట్టి దేముడమ్మ గారు ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జ్ఞాపకార్థంగా ఆశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.